హాయ్ ఫ్రెండ్స్, మనం పెసరట్లో ఎన్ని రకాలైన పప్పులన్నా కూడా వేసుకొని చేసుకోవచ్చు. డయాబెటీస్ వాళ్ళకి కానీ చాలా హెల్తీగా చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పుకోవాలి. వన్ కప్ పెసరపప్పు తీసుకుంటే హాఫ్ కప్ అనేది మినపప్పు తీసుకోవాలి, హాఫ్ కప్ అనేది బియ్యం తీసుకోవాలి. ఈ శనగలు అనేది వన్ టేబుల్ స్పూన్ శనగలు వేసుకోండి. ఇవన్నీ కూడా రాత్రంతా ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకున్న ఇవన్నీ కూడా పప్పులన్నీ కూడా బాగా టేస్ట్ సరిపడా వన్ టేబుల్ స్పూను జీరా, ఒక ఆరు లేక ఏడు పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసేసుకోండి. అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా చేసుకోండి. అనేది ఈ విధంగా ఉండాలి. పెసరట్టు వేసుకోవడానికి ప్యానం బాగా హీట్ ఎక్కిన ఉండిన ప్యానం మీద కొద్దిగా వాటర్ ఇలా మీద మనం పిండి అంతా వేసేసుకొని బాగా మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజ్ పీసెస్ కట్ చేసిన ఉల్లిపాయ నెయ్యి అప్లై చేస్తున్నాను. అల్లం చట్నీ హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేస్తూ ఉండండి. Thank you.